ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. ముందుగా ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రధానంగా కుంభరాశికి చెందిన జాతకులకి పరిస్థితులు ఎలాగుంటాయి, వాళ్ళ భవిష్యత్తు ఎలాగుంటుంది, వాళ్ళ యొక్క గ్రహస్థితి ఎలాగుంటుందనే విషయాన్ని ఈ రోజున మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశికి చెందిన జాతకులకి ఆదాయం 14గా ఉంది, వ్యయం 14గా ఉంది. అంటే ఆదాయం విపరీతంగా వీళ్ళకి వస్తుంది, దానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా అదే విధంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖర్చుల్ని అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి రాజ్యపూజ్యం అనేది 6గా ఉంది, అవమానం 1గా ఉంది. కీర్తి ప్రతిష్టలు విపరీతంగా ఉంటాయి వీళ్ళకి, కుంభరాశి వాళ్ళకి. దానికి తగ్గట్టుగా మిమ్మల్ని విమర్శించేవాళ్ళు, మీ మీద నిందలు వేసే వాళ్ళ సంఖ్య కూడా ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ప్రధాన గ్రహాలు శని, రాహుకేతువులు, గురుడు. ఈ ప్రధాన గ్రహాలు 4 గ్రహాల యొక్క స్థితిని కనుక మనం ఒకసారి చూసుకుంటే శని జన్మరాశిలోనే సంచారం చేస్తున్నాడు. అలాగే రాహు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అలాగే కేతువు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అలాగే గురుడు ఏప్రిల్ 31వ తేదీ వరకు కూడా ఆయన తృతీయ స్థానంలో సంచారం చేస్తాడు. మే 1వ తేదీ నుంచి ఆయన చతుర్థ స్థానంలోకి ప్రవేశం చేస్తాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ క్రోధినామ సంవత్సరంలో పరిస్థితులు ఎలాగుంటాయనే విషయాన్ని కనుక మనం గమనిస్తే ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం అంతా కూడా మీ పనేదో మీరు చేసుకుంటూ పోవాలి, మీ లక్ష్యాలు ఏవో మీరు చూసుకుంటూ పోవాలి, మీ టార్గెట్స్ ఏవో అవి చేసుకుంటూ పోవాలి. ఇతరుల విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జోక్యం చేసుకోకూడదు, ఇతరుల పనుల్లో ఎట్టి పరిస్థితుల్లో జోక్యం చేసుకోకూడదు. మీరు మీ టార్గెట్స్ ఏవైతే పెట్టుకున్నారో, మీ లక్ష్యాలు ఏవైతే పెట్టుకున్నారో, మీ ఆశయాలు ఏవైతే పెట్టుకున్నారో వాటి మీద కాన్సన్ట్రేషన్ చేసి వాటి మీద ఏకాగ్రత చూపించి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు ఈ సంవత్సరం మీ యొక్క ఆర్థిక అభివృద్ధి కోసం, అంటే డబ్బు సంపాదన కోసం విపరీతంగా కష్టపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలా విపరీతంగా కష్టపడి వీళ్ళు ఆర్థిక స్థిరత్వాన్ని పొందుతారన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా కూడా వేరే ప్రాంతాలకి బదిలీ అయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులందరూ కూడా తన బంధువులకి, కుటుంబ సభ్యులకి దూరంగా ఉండే పరిస్థితులు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే తృతీయ స్థానం నుంచి లో ఉన్న గురుడు మే 1వ తేదీ నుంచి చతుర్థ స్థానంలోకి ప్రవేశం చేయటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ఆర్థిక సంవత్సరంలో, ఈ క్రోధినామ సంవత్సరంలో ఖచ్చితంగా గృహ యోగం అనేది కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా స్థిర నివాసం అనేది ఏర్పాటు చేసుకునే పనిలో ఈ రాశికి చెందిన జాతకులు ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరగటం వల్ల ఒత్తిడి అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఒత్తిడి అనేది క్రమం తప్పకుండా ఉంటుంది. ఒత్తిడి అనేది ఉంటుంది. ఆ ఒత్తిడి ఉంది కదా అని మీరు మీ యొక్క లక్ష్యాల్ని, మీ యొక్క ఆశయాల్ని మర్చిపోయి పక్కన పెట్టి కాళ్ళు ముడుచు కూర్చుంటే పని జరగదు. అందువల్ల కష్టపడండి, నిజాయితీగా కష్టపడండి. మీ పనేదో మీరు చేసుకుంటా పోండి. మీ లక్ష్యం ఏదో, మీ ఆశయాలు ఏవో, మీ టార్గెట్స్ ఏవో వాటిని పూర్తి చేసుకుంటూ మీరు పోండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు ఖచ్చితంగా కూడా మనశ్శాంతి కోసం, అంటే ఎప్పుడైతే ఒత్తిడి పెరిగిపోతుంది, ఆ ఒత్తిడి పెరిగిపోయినప్పుడు ఏంటంటే కొంచెం అసహనంగా ఉంటుంది, కోపం పెరిగిపోతుంది. దానివల్ల ఏంటంటే చిన్న చిన్న సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల సాధ్యమైనంత వరకు మీ మాటను అదుపులో పెట్టుకోండి, ఆగ్రహ ఆవేశాలు వ్యక్తం చేయకండి, అనాలోచిత నిర్ణయాలు చేయకండి, అలాగే కోపంగా ఇతరులతో మాట్లాడకండి. ఇలాంటి ప్రయత్నాలన్నీ చేయండి. కోపం ఊరికనే పెరిగిపోవటం వల్ల ఖచ్చితంగా కొన్ని అనర్థాలు వచ్చి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కోపాన్ని అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. కోపాన్ని అదుపులో పెట్టుకోకపోతే మీ యొక్క మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది, మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. దానివల్ల ఖచ్చితంగా కూడా మీరు ఇబ్బంది పడడానికి, ప్రశాంతత లోపించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ క్రోధినామ సంవత్సరంలో ఎక్కువగా యోగా, మెడిటేషన్ చేయడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ, లేకపోతే ఆస్తి పంపకాల విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం స్నేహపూర్వకంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఆయా విషయాల్లో మీరు ఎంత సమయం పాటిస్తే అంత మంచిది. ప్రస్తుతానికి ఆ విషయాల గురించి మాట్లాడకుండా ఉండటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖర్చులను కూడా ఈ రాశికి చెందిన జాతకులు తగ్గించుకోవాలి. ముఖ్యంగా దుబారా ఖర్చులను తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు అనాలోచితంగా ఖర్చులు చేయకూడదు, అనాలోచితంగా మీరు ఖర్చులు పెట్టకూడదు. దానివల్ల ఏంటంటే ఆర్థిక సమతుల్యత అనేది దెబ్బతింటుంది. కాబట్టి మీరు ఎంత పొదుపుగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఖర్చు పెడితే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆ విందు వినోద కార్యక్రమాలకు సంబంధించి కూడా మీరు స్వీయ నియంత్రణ పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అదే ప్రయాణాల్లో కూడా చిన్న చిన్న ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు పక్కా ప్లానింగ్తో, పక్కా ప్రణాళికతో ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ తల్లిగారితో మీ సంబంధ బాంధవ్యాలు కూడా దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల మీ తల్లిగారితో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత సమయం పాటిస్తే అంత మంచిది, ఎంత ఓర్పుతో ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులు మాత్రం ఈ క్రోధినామ సంవత్సరంలో ఖచ్చితంగా వాళ్ళకి గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. లేకపోతే గృహ నిర్మాణం సొంతంగా చేయలేకపోతే వాళ్ళు కనీసం కొనుగోలన్నా చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకి అప్ అండ్ డౌన్స్ అనేవి కామన్గా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఈ సంవత్సరం ఆసుపత్రులు పాలయ్యే అవకాశాలు ఉంటాయి. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఇష్టదైవాన్ని నిత్యము కూడా స్మరిస్తూ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా కెరీర్ పరంగా మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు చాలా అభివృద్ధి సాధిస్తారు. కెరీర్లో ఖచ్చితంగా మంచి డెవలప్మెంట్ పొందుతారు, మంచి అభివృద్ధి ఉంటుంది. అలాగే అందరి మన్ననలను కూడా వీళ్ళు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే భవిష్యత్తులో మీరు సుఖంగా సంతోషంగా ఉండటానికి ఇప్పటి నుంచే మనం కష్టపడాలి, చాలా కష్టపడితేనే కానీ మనకు డబ్బు రాదు అనే ఒక రకమైన సానుకూల దృక్పథంతో విపరీతంగా కష్టపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా కొత్త వ్యక్తుల్ని నమ్మద్దు, అపరిచిత వ్యక్తుల్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మే ప్రయత్నం చేయకండి. అలాగే మీ డబ్బు కూడా చోరీకి గురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాద ప్రతివాదనలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తిలోదకాలు ఇవ్వకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మత్స్య వ్యవసాయ రంగం వారికి ఈ సంవత్సరం అంతా కూడా గతంలో కంటే మంచి ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ధాన్యం కొనుగోలు వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే పౌల్ట్రీ రంగాల్లో ఉండేవారికి సామాన్యంగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకి, గృహ నిర్మాణ రంగం వారికి, వాళ్ళందరికీ కూడా చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వాళ్ళు. ఈ ధనిష్ట నక్షత్రం 3, 4 పాదం వాళ్ళకి ఈ సంవత్సరంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత శతభిష నక్షత్ర జాతకులు. ఈ శతభిష నక్షత్ర జాతకులు 1, 2, 3, 4 పాదాల వాళ్ళు అంతా కూడా ఈ కుంభరాశిలోకి వస్తారు కాబట్టి ఖచ్చితంగా కూడా విద్యా ఉద్యోగ విషయాల్లో వాళ్ళు ఖచ్చితంగా అభివృద్ధిని సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి కూడా పనిలో ఏకాగ్రత అనేది బాగా పెరుగుతుంది. దానివల్ల వాళ్ళ యొక్క వ్యక్తిత్వం కూడా మెరుగుపడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఈ కుంభరాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ సంవత్సరం అంతా కూడా ఈ రాశికి చెందిన జాతకులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన చేయండి. అలాగే లక్ష్మీ నృసింహస్వామి వారి కరావలంబ స్తోత్రాన్ని నిత్యము పఠించటం వల్ల ఖచ్చితంగా మీ దైనందిన జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
సో ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటి వరకు కనుక మీరు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే ఈ విలువైన సమాచారాన్ని ఇతర సభ్యులకు కూడా చేరేటట్టుగా మీ వంతు సహాయ సహకారాలు మాకు అందించమని మేము సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాము. దానివల్ల మీకు కూడా ఎంతో కొంత పుణ్యఫలాలు సంప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.